శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపే ముక్కోటి ఏకాదశి. విష్ణుమూర్తితో సహా 33 కోట్ల మంది దేవతలు భూమిపైకి వచ్చే పరమ పవిత్రమైన ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి, ఉత్తరద్వార దర్శన ఏకాదశి అని కూడా పేరు. కోటి పుణ్యాలకు సాటి ముక్కోటి ఏకాదశి అండి. ఈ ఒక్క ఏకాదశిని మీరు ఆచరిస్తే చాలు, సంవత్సరంలోని 24 ఏకాదశులను ఆచరించినంత ఫలితం మీకు లభిస్తుంది. ఈ ఒక్క రోజు ఉపవాసం ఉంటే చాలు, సంవత్సరంలోని 24 ఏకాదశులను ఉపవాసం ఉన్నంత పుణ్యం మీకు లభిస్తుంది. ఈ ఒక్క ఏకాదశి రోజున జాగరణ చేస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశిలో జాగరణ చేసిన ఫలితం మీకు వస్తుంది. కాబట్టి ఏకాదశిని ఎవరు కూడా వదులుకోకండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశిలో ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు కూడా ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఎవరైనా సరే ఈ కూరను తింటే చేతిలో పైసా మిగలదు, నరకానికి పోతారు, 7 జన్మల దారిద్ర్యం పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవ్వరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. ఈ రోజున ఈ కూర తింటే ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, ఇక మీరు అప్పుల పాలైపోతారని కూడా మనకి పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఈ కూరను తింటే 33 కోట్ల దేవతల ఆగ్రహానికి కూడా గురవుతారు, విష్ణుమూర్తి ఆగ్రహానికి కూడా గురవుతారు. ఈరోజు ఈ కూరను తింటే పరమ దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుందని సమస్యలో కూరుకుపోతారట. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ కూరను తింటే భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి కూడా గురవుతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారండి. ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ కూర తింటే నరకానికి పోతారని కూడా శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశిలో ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి చాలా శక్తివంతమైన పండుగ. ఈరోజు లక్ష్మీనారాయణను పూజించడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈరోజు చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్రయత్నించి చూడండి. అలానే కాకుండా పూజ చేసేవారు ఏకువజామున నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలస్నానం చేసుకోవాలి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు స్నానం చేసే నీటిలో 2 తులసి దళాలు కానీ, కొద్దిగా కర్పూరం కానీ, పసుపును కానీ, ఉప్పు కానీ వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ కటాక్షం లభిస్తుంది.
మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కూడా చేకూరుతుందని, అలాగే ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిదండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని సిద్ధు చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసుకోవాలి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మానికి మామిడి ఆకులను తోరణాలు కట్టుకోవాలి. ఏ గుమ్మం ముందు అయితే మామిడి ఆకులు ఉంటాయో ఆ ఇంటిలోకి దుష్ట శక్తులు ప్రవేశించలేవు. ఆ ఇంటికి నెగటివ్ ఎనర్జీ అనేది చేరదు కూడా. ఆ ఇంట్లో దైవశక్తులు సంపూర్ణంగా ఉంటాయి. మామిడి ఆకులు ఉన్న ఇంట్లో సకల శుభాలు చేకూరుతాయని కూడా పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా మామిడి ఆకులు తోరణాన్ని కట్టుకోండి. ఇక వచ్చే సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం అనేది, అంటే అన్ని విధాలుగా మీకు కలుసుబాటు అనేది ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మామిడి ఆకుల యొక్క తోరణాన్ని కట్టుకోవాలి. మొదటిగా తులసమ్మను పూజ చేసుకోవాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా తులసి కోట వద్ద ఒక దీపాన్ని వెలిగించి పూజను పూజించండి. ఇక ఈ సంవత్సరం అంతా మీకు సుఖ సంతోషాలతో జీవిస్తారండి. మీ ఇంట్లోకి డబ్బుకు కొరత అనేదే ఉండదు. మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆ అమ్మను తులసీమాతను పూజించిన తర్వాతే మీ పూజ మందిలో ఉన్న విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ పెట్టి పసుపు రంగు చామంతి పూలతో చక్కగా అందంగా అలంకరించుకోండి. కుదిరితే ఒక తులసీమాల తీసుకుని వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. తులసీమాల వేయలేని వారు కనీసం స్వామివారి పాదాల దగ్గర కొన్ని తులసి దళాలను అయినా సరే సమర్పించండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి మీరు పూజలో 2 పిండి దీపాలు వెలిగించుకోండి. నైవేద్యంగా పానకం, వడపప్పు లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క అయినా సమర్పించండి. చాలండి, త్వరగా ప్రసన్నుడవుతాడండి ఆ తండ్రి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కొన్ని నియమ నిష్టలతో ఈరోజు అంటే ఈ ఏకాదశిని వదులుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా కొన్ని నియమాలు పాటిస్తూ పూజ చేసుకోండి. విశేషంగా ఈరోజు పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిని ఇవ్వండి. పచ్చకర్పూరం అంటేనే శ్రీ వెంకటేశ్వర స్వామికి మహాప్రీతి. కాబట్టి పచ్చకర్పూరంతో హారతిని ఇస్తే గనక మీ ఇంటికి అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేసిన వారికి అనంతకోటి పుణ్యం ఫలితం అనేది మీకు వస్తుందండి.
ఇవేమీ ఒకవేళ చదవలేని వారు కనీసం పూజ చేసేటప్పుడైనా సరే ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్నైనా సరే మీ మనసులో స్మరించుకుంటూ పూజ చేసుకున్నా సరిపోతుంది. పూజ పూర్తయిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యాలను స్వామివారికి సమర్పించి పచ్చకర్పూరంతో హారతిని ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత విష్ణు స్వరూప ఆలయాలకు వెళ్ళి ఉత్తరద్వార దర్శనం చేసుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, మరో జన్మ మీకు ఉండదని ఒక నమ్మకం. కాబట్టి వీలు కుదిరిన వారు తప్పకుండా విష్ణు స్వరూప ఆలయానికి వెళ్ళి అక్కడ ఉత్తరద్వార దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించి చూడండి. అలానే రావి చెట్టు ఎన్నో విశేషాలతో కూడుకొని ఉంటుంది. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మ ఫలాలను కూడా ఈ రావి చెట్టు తొలగించగలదు. అందుకే మీరు చేయవలసిందల్లా ఏంటి? రావి చెట్టును పూజించడమే. మీకు ఏ పూజ ఒకవేళ ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా సరే, స్నానాన్ని ఆచరించైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేసినా చాలండి, మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఇంట్లో రావి చెట్టు ఆకులను దేవుడి మందిరంలో పెట్టి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాపాలు, దోషాలు, కర్మ ఫలితాలు అనేవి ఉండవు. పూర్వజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులను తీసుకుని వచ్చి దానిపై ప్రతిమను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించిన వారికి అనుకున్న కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవుతాయి. శని గ్రహ దోషాలు, సర్పదోషాలు, అలానే రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు అన్నిటి నుంచి కూడా మీకు విముక్తి అనేది వస్తుందండి. రావి చెట్టు అంటేనే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైంది. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందులు ఉంచి లేదా ప్రతిమలు ఉంచి దీపారాధన కనుక చేసినట్లయితే ఈరోజు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తుల స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టు ఆకుల మీద ప్రతిమలు ఉంచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని, ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో కూడా కొన్ని తెలుసుకోవాలి. మీరు రావి చెట్టు ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో రావి ఆకు కాడ అనేది భగవంతుడు ఫోటో వైపే ఉంచాలి. ఆ ఆకు చివరి భాగం మన వైపు ఉండేలాగా చూసుకోండి. ఇలా రావి ఆకుపై ప్రతిమ ఉంచి దీపారాధన చేసుకోండి. ఈరోజు ఇలా చేస్తే రాహు, కేతువు దోషాలన్నీ తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలు సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు మీరు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలి అంటే గనక ముక్కోటి ఏకాదశి రోజున ఇలా రావి ఆకుల మీద ఉంచి దానిపై ప్రతిమ ఉంచి దీపారాధన చేసుకోవాలి. ఇక మన ధర్మశాస్త్రంలో చెప్పబడింది ఏమిటి అంటే మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసనం ఉంటాడని.
పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన వెంటనే ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి దగ్గర ఉన్న ఏదైనా పవిత్ర వృక్షం దగ్గర వెళ్ళి ఒక చెమ్ముడు నీరు సమర్పిస్తూ ఉండేవారట మన పెద్దవాళ్ళు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవతలు నివాసం ఉంటారని. ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువులు ఇస్తూ ఉంటాయి. మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేం. అది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి మానవుడు కూడా కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటాడు. కార్బన్ డైఆక్సైడ్ మొక్కలు వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే అవి మనకు జీవించడానికి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యలు ఇరుక్కుపోయి ఉన్నట్లయితే గనక ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున చెప్పుకున్నాం కదండి ముందుగానే, మనం ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా ఒకవేళ కుదరని పక్షాన అంటే మీరు మీ జీవితంలో చాలా సమస్యలు ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తుల బందీ ఉన్నట్లయితే మీరు దేవతా వృక్షాలను తాకడం వల్ల మీలో ఉన్న నెగిటివిటీని, నెగిటివ్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. అలానే రావి చెట్టు వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవార్లు కొలువై ఉంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ పూజను ముక్కోటి ఏకాదశి రోజు ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి చెమ్ముడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నేత దీపాన్ని వెలిగించండి. 3 ప్రదక్షిణలు చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణ చేస్తూ జపించండి. ఇలా ప్రదక్షిణ చేస్తూ మంత్రం జపించడం వల్ల రాహుకేతుల వలన కలిగే కాలసర్పదోషాలన్నీ తొలగిపోతాయండి. అంతేకాకుండా వివాహ సమస్యలు తీరడం, సంతాన ప్రాప్తి మరియు శని బాధలు తొలగిపోతాయి. వారి వల్ల కలిగే చెడు ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. ఇలా చేశారంటే రావి చెట్టును 11 సార్లు మీరు తాకండి. ఇలా చేసిన తర్వాత ఇలా తాకడం వల్ల ఏంటి, మీ ఒంట్లో ఉన్న చెడు మొత్తం కూడా చెట్టు లాగేసుకుంటుంది. ఈ రోజు పూజ అంతా అంటే ఒకవేళ మీరు పూజ చేసినా చేయకపోయినా కేవలం స్నానం చేసి రావి చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం మొత్తం పారిపోతుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయం తథ్యం. ఎవరైతే శ్రీ మహావిష్ణు ఆశీర్వాదం పొందాలి అనుకుంటున్నారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలో ధనం అయస్కాంతంలో ఆకర్షించబడుతుంది. మీకు నరదిష్టి, దిష్టి ప్రభావం ఉన్నా సరే ఈరోజు ఈ చెట్టుని తాకడం మీకు చక్కని ఆరోగ్యం ఇస్తుంది. మీ దరిద్రం మొత్తం కూడా పోయి మీకు అదృష్టాన్ని ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి రావి చెట్టును మొదట్లో ఒక దీపం వెలిగించి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే చాలు, మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం ప్రార్థిస్తుంది. మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి శ్రీమన్నారాయణ అనుగ్రహంతో మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక అలానే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోవుకు ఆహారం తినిపిస్తే మీ జన్మ ధన్యమైనట్టే. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అఖండ కుబేరో రాజయోగం కలుగుతుంది. గోమాత వెనక ఉన్న తోక బాగానే నిమిరితే గోమాతకు నమస్కారం చేసుకుంటే చాలండి, విపరీతమైన లక్ష్మి కటాక్షం మీకు సిద్ధిస్తుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంటి ముందు ఇదే దీపాలు ఉంటాయో అంటే ఏ ఇంటి ముందు అయితే సాయంత్రం సంధ్యా సమయంలో 2 దీపాలు ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తక్షణమే అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లు ఎప్పుడు కూడా ధన ధాన్యాలతోనే నిండిపోతుందని చెప్పుకోవాలండి. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, మిగిలిన 23 ఏకాదశులు ఆచరించేంత ఫలితం మీకు దక్కుతుందని చెప్తూ ఉన్నాయి. 33 కోట్ల మంది దేవతలు భూమి మీద ఉండే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే 33 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ముక్కోటి ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే చాలామందికి ఈ ఉపవాసం ఎలా చేయాలో తెలీదు. ఎవరైతే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని అనుకుంటున్నారో వారు దశమి రోజే రాత్రి ఆహారం తినకుండా ఉండాలి. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున తులసి నీటిని సేవిస్తూ ఉండాలి. అలాగే ఈరోజు రాత్రి జాగరణ చేసుకోవాలి. జాగరణ సమయంలో విష్ణు కథలు, విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తూ వింటూ ఉండండి. ఇక మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు శ్రీహరిని పూజించుకొని ఉపవాస దీక్షను విరమించుకోవాలి. ద్వాదశి నాడు కనీసం ఒకరైనా సరే ఎవరికైనా ఆహారం పెట్టినంత తర్వాత మాత్రమే మీరు ఆహారం తీసుకోవాలి. అప్పుడే మీకు ఉపవాస దీక్ష ఫలితం అనేది కూడా మీకు కలుగుతుందని శాస్త్రం కూడా మనకు చెప్తూ ఉన్నాయి. కాబట్టి శక్తి ఉన్నవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండడానికి ప్రయత్నించి చూడండి. ఉపవాసం ఉండలేని వారు ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని పదార్థాలను మనం పొరపాటున కూడా ఈ ఏకాదశి రోజున తినకూడదు. ముక్కోటి ఏకాదశి రోజున చింతపండును తినకూడదు. ఏకాదశి నాడు చింతపండును ఏ కూరల్లో కూడా వాడకండి. ఈరోజు ఎవరైనా సరే చింతపండు తింటే నరక బాధలు అనుభవిస్తారు, లేనిపోని కష్టాలు వాళ్ళకి వస్తాయండి. కాబట్టి ఈరోజు ఎవరు చింతపండు తినకండి. అలాగే ఈరోజు స్వాదిక ఆహారం మాత్రమే తినాలి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి నాడు పప్పు మరియు ములక్కాడలు పొరపాటున తినకండి. ఇంట్లో ఆడవారు ఈ కూరను వండవద్దు, ఎవరు కూడా ఈ కూరను తినవద్దు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు ఇలా ఏ పప్పును కూడా ఈరోజు మీరు తినకూడదండి. ఏ రూపంలో కూడా తినకండి. అలాగే మునక్కాడలు పప్పుచారు, పచ్చడి, కూరల రూపంలో కూడా ఏ రూపంలో కూడా మీరు మునక్కాడలు కూడా తినరాదు. కాదని ఈ కూరను ఎవరైనా వండినా తిన్నా చేతులు రూపాయి మిగలదు.
అప్పులు పాలైపోతారు, నరక బాధలు అనుభవిస్తారు, 33 కోట్ల మంది దేవతల ఆగ్రహానికి గురవుతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. వీటితో పాటుగా మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి, బియ్యం వంటి ఆహార పదార్థాలకు ఈ ఏకాదశి నాడు దూరంగా ఉండాలి. ఏకాదశి నాడు మురాసుడు అనే రాక్షసుడు బియ్యంలోకి ప్రవేశిస్తాడట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినకూడదు అనే ఒక నియమం ఉందండి. ఈ ఆహార నియమాలు పాటిస్తూ విష్ణు సహస్రనామాలు చేస్తూ ఉంటే ఉపవాసం లేకపోయినా కూడా ఉపవాసం ఉన్నంత ఫలితం వస్తుందని, జన్మల జన్మల పాపాలు తొలగిపోయి 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో 7 జన్మల పుణ్యఫలం కలుగుతుందని పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. కాబట్టి ఈ వీటిలో చెప్పిన విధంగా ఈ నియమాలు పాటిస్తే చాలండి, తక్షణమే ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహానికి మీరు ప్రాప్తులవుతారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.